అభ్యర్థులకి రాత పరీక్షలో ఉత్తీర్ణమైనటువంటి అభ్యర్థులు ఇంటర్వ్యూ సాధించడం, ఇంటర్వ్యూకి ఎలా ఫేస్ చేయాలి, ఎలా సిద్ధపడాలి అనే ఒక ఆలోచన ఉంటుంది. ఆలోచన అనడం కంటే భయం అనేది బాగుంటుంది. ఎలా సాధించాలి, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ఉంటుంది, క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయి, ఎలా సమాధానం చెప్పాలి, ఇలాంటి ఆలోచనలు చాలా ప్రశ్నలు వస్తాయి. అయితే అభ్యర్థులు గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఇంటర్వ్యూ అనేది వాళ్ళ నాలెడ్జ్ టెస్ట్ చేసేది కాదు. వాళ్ళ నాలెడ్జ్ అనేది ఆల్రెడీ రిటన్ టెస్ట్లో టెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంటర్వ్యూ అనేది క్వశ్చన్ ఆన్సర్ సెషన్ కూడా కాదు. అంటే ఒక 10 ప్రశ్నలు అడిగితే 9 సరిగ్గా సమాధానం చెప్పాను కాబట్టి నేను బాగా చేసినట్టు, కేవలం 5 ప్రశ్నలకి ఆన్సర్ సరిగా చెప్పాను కాబట్టి సరిగా చేయనట్టు, ఇలా కాదు. ప్రశ్న జవాబు అనే తరహా కూడా కాదు. ఇంటర్వ్యూ అనేది ఏంటంటే అభ్యర్థి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించడం. వాళ్ళ నాలెడ్జ్ని ఆల్రెడీ రిటన్ టెస్ట్లో చూశారు కాబట్టి అభ్యర్థులు ఎలాంటి నాలెడ్జ్ ఉందో తెలుసు కాబట్టి ఆ పార్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఓకే, నాలెడ్జ్ వైజ్గా బాగుంది, ఈ అభ్యర్థి ఈ ఉద్యోగం చేయడానికి బాగానే ఉన్నాడు, కానీ ఈ ఉద్యోగానికి చేయగలడా సరిగ్గా లేదా, అర్హత ఉన్నదా లేదా, ఉద్యోగం చేయడానికి ఏ విధమైన అతను సరిగ్గా సూటబులా కాదా అని తెలుసుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నమే ఇంటర్వ్యూ. దానికోసమని అభ్యర్థిని పర్సనల్గా పిలిచి పర్సనల్ ఇంటర్వ్యూ, అభ్యర్థిని చూస్తూ అభ్యర్థికి అని కొన్ని ప్రశ్నలు అడగడం ద్వారా ఆ ప్రశ్నలకు అభ్యర్థులు జవాబు ఇచ్చే పద్ధతి ద్వారా అతని వ్యక్తిత్వాన్ని వాళ్ళు ఒక అంచనాకి రాగలగడం జరుగుతుంది. దానికోసమనే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఎలాంటి ప్రశ్నలు ఇస్తారు, ఏమి ఇస్తారు, నేను ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఉండాలి, దీనికి సంబంధించినటువంటి భయపడాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. అభ్యర్థులు తమకు తాము ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా ఆవిష్కరించుకోగలిగితే వాళ్ళు చాలా బాగా చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్ అయింది, వాళ్ళు ఏదో ఇర్రెలవెంట్ ప్రశ్నలు ఏది వెయ్యరు. ఓకే, అభ్యర్థుల్ని కొన్ని ప్రశ్నలు అడగడం డెఫినెట్గా జరుగుతుంది. మరి ఎలాంటి ప్రశ్నలు అడుగుతారంటే సహజంగా సాధారణంగా 3 రకాలైనటువంటి ప్రశ్నలు అడుగుతారు. ఒకటి, తమ పర్సనల్ డీటెయిల్స్, అభ్యర్థులు పేరు, ఊరు, తల్లిదండ్రులు, ఇటువంటిది, బ్యాక్గ్రౌండ్, అకాడమిక్స్ ఎట్లా ఉంది, వీటి తర్వాత వాళ్ళ పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెస్లు ఏంటి, ఇవన్నీ వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ కిందకి వస్తుంది. తర్వాత 2, వాళ్ళ యొక్క స్టడీస్ కానీ, అకాడమిక్ స్టడీస్, లేకపోతే వాళ్ళ ఉద్యోగ అనుభవం. వాళ్ళు సాధారణంగా రీసెంట్గా వాళ్ళ స్టడీస్ కంప్లీట్ చేసుకున్నట్టయితే వాళ్ళ అకాడమిక్స్ సంబంధించిన ప్రశ్నలు అడగడం జరుగుతుంది. లేదు అకాడమిక్స్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు ఒక ఉద్యోగాలు చేస్తూ ఉన్నట్టయితే దానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని గురించి సంబంధించినటువంటి ప్రశ్నలు, ఇంతకుముందు చేసిన ఉద్యోగ అనుభవానికి సంబంధించిన ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇది రెండో తరహా ప్రశ్నలు. ఇక మూడో తరహా ప్రశ్నలు వచ్చేసి కరెంట్ అఫైర్స్. జనరల్గా కరెంట్ అఫైర్స్, banking సిస్టమ్, దీని గురించి వాళ్ళ ప్రశ్నలు ఉంటాయి. ఈ మూడు తరహా ప్రశ్నలకి అభ్యర్థులు కరెక్ట్గా జవాబులు ఇవ్వగలిగితే సరిపోతుంది. అండ్ అభ్యర్థులు గుర్తుంచుకోవాలి, అభ్యర్థులు వీటన్నిటికి కూడా సరైన జవాబులు ఇస్తారు. ఇది వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నేను జవాబు ఇచ్చానా లేదా అని కాదు, ఎలా ఇచ్చాను అనేది ముఖ్యం, ఎంత నిజాయితీగా ఇచ్చాననేది ముఖ్యం. కాబట్టి అభ్యర్థులు ఇందులో ఎటువంటి దాపరికం లేకుండా వారి గురించి వారు నిజాయితీగా చెప్పగలిగితే, ధైర్యంగా చెప్పగలగాలి. ఏదైనా మనం గమనించాల్సింది ఏంటంటే, సూటబుల్గా ఉన్నాడా అభ్యర్థి లేదా అని గమనిస్తే మీరు భయపడుతూ ఉన్నట్టయితే మిమ్మల్ని ఎందుకు తీసుకుంటారండి? భయం లేకుండా నేను చేయగలను, ఈ ఉద్యోగం నేను చేస్తాను. మీరే ఒక ఉద్యోగానికి మీ ఎవరైనా అభ్యర్థిని తీసుకున్నట్టయితే ఎలాంటి అభ్యర్థిని సహజంగా వాళ్ళు మీరు తీసుకునే అవకాశం ఉంటుంది? ఒక ఉత్సాహంగా ఉన్న వాళ్ళని, చలాకీగా ఉన్న వాళ్ళని, యాక్టివ్గా ఉండి, నలుగురితో కలుపుగోలుగా ఉండి, అందరితో మంచిగా మాట్లాడుతూ ఎటువంటి ఇవి లేకుండా ఉన్న అభ్యర్థిని ఎన్నుకునే ఆలోచన మీకు ఉంటుంది. మీరు కూడా అలాగే ఉండాలి ఉద్యోగానికి వెళ్ళినప్పుడు. వాళ్ళు చూసేది కూడా అతను ఇతను ఉద్యోగం చేసేటప్పుడు నలుగురితో కలుపుకొని పోతాడా లేదా, చాలా బాగా చేస్తాడా లేదా, ఎలాంటి ఏదైనా డిఫరెంట్ ఇది వచ్చినప్పుడు, డిఫికల్టీస్ ఎదురైనప్పుడు ఎలా పరిష్కరించగలుగుతాడు, ఆ సామర్థ్యం దానికి ఉందా లేదా. మీకు కొన్ని గమనించండి, ఒక్కోసారి ప్రశ్నలు వేస్తారు, మీరు ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే మీరు ఏం చేస్తారు? ఆ ఉద్దేశం అలా క్వశ్చన్ అడగడానికి కారణం ఏంటంటే మీరు ఆలోచన విధానం మీకు ఎట్లా ఉంటుంది, ప్రయారిటీస్ దేనికి ఇస్తారు, ఏ విధంగా ఉంటారు, ఎంత సూక్ష్మంగా ఆలోచిస్తారు, ఇవన్నీ తెలుసుకోవడానికి ఇలాంటి తరహా ప్రశ్నలు ఉండటం జరుగుతుంది. సరే, అయితే ఎప్పుడు మీరు ఇచ్చే ప్రశ్నలు, మీరు ఆ జాబులు ఇచ్చేటప్పుడు కాన్ఫిడెంట్గా ఉండండి. ఎటువంటి భయపడాల్సిన పని లేదు, ఎటువంటి భయపడాల్సిన పని లేదు. కాన్ఫిడెంట్గా మిమ్మల్ని మీరు ఆవిష్కరించగలుగుతుంటే చాలా బాగా చెప్పగలుగుతారు. భయపడాల్సిన పని ఏమాత్రం లేదు, ధైర్యంగా జవాబులు ఇవ్వండి. ఐ కాంటాక్ట్ అనేది చాలా ముఖ్యం. అభ్యర్థి ప్యానెల్లో, ఇంటర్వ్యూ ప్యానెల్లో ఉన్న అందరిని చూస్తూ మాట్లాడండి. ఎందుకంటే మీరు ప్యానెల్కి జాబ్ ఇస్తున్నారు, ఒక వ్యక్తికి జాబ్ ఇవ్వట్లేదు. అందరిని చూస్తూ ప్రశ్న ఎవరైనా అడగచ్చు, అందరిని చూస్తూ సమాధానం చెప్పండి, అది చాలా ముఖ్యం. అలాగే ఎప్పుడు మీరు మీ ఆలోచనలు దీంట్లో ఉండకండి, మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వాళ్ళు అడిగే ప్రశ్నల మీద పెట్టండి. ఆ జవాబులు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తెలిస్తే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే నిజాయితీగా తెలీదు అని చెప్పండి. అంతేగాని ఏదో దానికి జవాబు ఏదో ఒకటి ఇచ్చి దాన్ని కంప్లీట్ చేద్దామని ఆలోచన మాత్రం ఉండకండి. నిజాయితీగా జవాబులు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు కూడా బోర్డు సభ్యులతోని వాగ్వాదానికి దిగకండి, దానికి అది మంచిది కాదు, అది వాగ్వాదం అవసరం లేదు. మీ విషయాన్ని చెప్పండి. వాళ్ళు డిఫర్ చేసినప్పుడు మీకు తెలిసినంత వరకు అది జాబ్ ఇస్తున్నట్టుగా చెప్పే ప్రయత్నం అనేది చేయండి. అది చాలా ముఖ్యమైనది ఇలాంటివి. సో అలాగే వాళ్ళు చేస్తున్నప్పుడు ఎటువంటి ఇది కానీ మీరు ఇలా వేళ్ళని ఇట్లా అనుకోవడం కానీ, క్లిక్ చేయడం కానీ, పెన్సిల్ ఇట్లా క్లిక్ చేయడం కానీ, ఇలాంటి జుట్టు సవరించుకోవడం, ఇలాంటి అన్నీ కూడా చేయకండి. సులభంగా సూటిగా వాళ్ళకి చేస్తూ ఇది చేస్తూ ఉండండి. కొంతవరకు మీరు ఇట్లా చేతులు వాడుకోవచ్చు. హ్యాండ్ రెస్ట్ మీద పెట్టుకోండి మీ చేతులు, లేకపోతే మీ ల్యాప్ మీద ఇలా పెట్టుకోండి, ఎలా పెట్టుకున్నా పర్లేదు, ఓకే, ఇట్లా ఉంటూ ఉండండి. అంతేగాని మీరు ఇలా వీళ్ళని ఇట్లా అంటాం కానీ ఇలాంటివన్నీ కానీ ఇలాంటి హావభావాలు ఇవ్వడం మంచిది కాదు. అయితే గుర్తుపెట్టుకోండి, ఏది చేసినా ధైర్యంగా నవ్వుతూ, స్మైల్ ఆన్ your face. ఒక స్మైల్ మీ ఫేస్లో ఉంది అంటే it hides many of your tensions. అంటే మీరు ఎలాంటి టెన్షన్ పడుతున్నారనేది ఆ స్మైల్ దాచిపెడుతుంది, బయటికి వ్యక్తపరచదు. ఆ వ్యక్తపరచకుండా ఉండడానికే స్మైల్. అలా ఇచ్చినప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కావాల్సింది మీరు ఎంత బాగా ఇస్తున్నారు, ఎంత చక్కగా ఉన్నారు, ఎంత బాగా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎంత నిజాయితీగా ఉన్నారు, ఇదే వాళ్ళకి కావాలి. మీరు ఉద్యోగంలో ఎలాంటి పర్సన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ లక్షణాలను మీలో ఉంచేలాగా చూసుకోండి. తప్పనిసరిగా మీరు ఇంటర్వ్యూ బాగా చేయగలుగుతారు. ఎటువంటి భయపడాల్సిన పని లేదు. గుర్తుపెట్టుకోండి, భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఇవ్వండి, మీరు సులభంగా చేయగలుగుతారు.
Like and subscribe Eagle Media Works.